హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, డబల్ బెడ్రూమ్ ఇళ్ళ మోసం, ఇలా చేశారంటే నష్టపోవాల్సిందే, తస్మాత్ జాగ్రత్త. దీని గురించి పూర్తి వివరాలు అయితే ఇప్పుడు మీకు అందించబోతున్నానండి. అసలు ఎందుకు ఇలాగా చెప్తున్నాననేది మీకు పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా తెలియజేస్తానండి. దయచేసి వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఏవైతే ఉన్నాయో అవి మేము ఇప్పిస్తామని చెప్పేసి అని లబ్ధిదారుల దగ్గర డబ్బులు కొంతమంది కమిషన్లు తీసుకుంటూ, మాకు రాజకీయ నాయకులు తెలుసు, మాకు పలుకుబడి ఉంది, మీకు డబుల్ బెడ్రూమ్ రావాలంటే తొందరగా మాకు కొంత కమిషన్ అనేది ఇస్తే మేము తొందరగా వాళ్ళతో మాట్లాడి మీకు ఇల్లు వచ్చేలా చేస్తామని చెప్పేసి అని లబ్ధిదారుల దగ్గర డబ్బులు అయితే తీసుకొని కొంతమంది లబ్ధిదారుల్ని మోసం చేసిన ఉదంతం అయితే చూద్దామండి. ఇప్పుడు ఒక జిల్లాలో అయితే ఈ మోసం అయితే జరిగింది. లబ్ధిదారుల దగ్గర నుంచి డబ్బులు తీసుకొని మోసం చేశారండి ఒక గణికుడు. అయితే దాని గురించి పూర్తి వివరాలు అయితే చూద్దాము. డబుల్ పేరిట భారీ మోసం, ఇల్లు ఇప్పిస్తామని 30 లక్షలు వసూలు, చీటర్ ఇంటి ముందు బాధితుల ఆందోళన. ఇక టాపిక్లోకి వెళ్తే, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇప్పిస్తామంటూ పదుల మందికి టోకరా ఇచ్చిన కేటుగాడి ఉదంతం ఇది. డబ్బులిచ్చి 2 ఏళ్లు గడిచినా ఇండ్లు దక్కకపోవడంతో శుక్రవారం సదరు చీటర్ ఇంటి ముందు బాధితులు ఆందోళనకు దిగారు. ఫిర్జాజీగూడ నివాసి నాగరాజు తనను తాను డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కాంట్రాక్టర్ అని చెప్పుకునేవాడు. దాంతోపాటు తనకు పలువురు రాజకీయ నాయకులతో సంబంధాలు ఉన్నట్టుగా ప్రచారం చేసుకునేవాడు. ఇలా పలువురిని ఉచ్చులోకి లాగిన నాగరాజు ఒక్కొక్కరి నుంచే ₹1,00,000 చొప్పున తీసుకున్నాడు. అయితే 2 ఏళ్లు గడిచినా ఏ ఒక్కరికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు మాత్రం ఇప్పించలేదు. ఇతని చుట్టూ తిరిగి తిరిగి వేసారిన బాధితులు ఇటీవల తమ నుంచి తీసుకున్న డబ్బును వాపస్ చేయాలని అడగటం మొదలుపెట్టారు. అప్పటి నుంచి నాగరాజు వారికి కనిపించకుండా తప్పించుకొని తిరుగుతున్నాడు. దాంతో దాదాపు 30 మంది బాధితులు నాగరాజు నివాసం ముందు ఆందోళనకు దిగారు. మేడిపల్లి పోలీసులకు ఫిర్యాదు చేయనున్నట్లు బాధితులు వెల్లడించారు. చూశారు కదా అండి, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పిస్తామని చెప్పి మాకు పలానా రాజకీయ నాయకులు తెలుసు, మాకు అంత పలుకుబడి ఉంది, ఇంత పలుకుబడి ఉంది, నేను ఆ ఇళ్ళ కాంట్రాక్టర్ని అని చెప్పేసి అని ఇలాంటి మాటలు చెప్పి ప్రజల దగ్గర డబ్బులు వసూలు చేసుకొని తప్పించుకొని తిరుగుతున్నాడని బాధితులు అయితే వాపోతున్నారు.
మరి ఇలాంటి వారిని నమ్మొద్దని చెప్పేసి అని పోలీసులు చెప్తున్నారు, రాజకీయ నాయకులు చెప్తున్నారు, ఎవరిని నమ్మి ఒక్క రూపాయి కూడా ఇవ్వకండి అని చెప్తున్నారు. ఇంత మోటివేట్ చేస్తున్నా కానీ ఇంకా ప్రజల్లో ఇంకా అవగాహన కలగకపోవడం అనేది ఇంకా గమనార్హమేనండి. ఎందుకంటే ఇలాంటివి రోజుకు చాలా చూస్తున్నాము. అయినా చూస్తూ కూడా మనం ఇలాంటి వాటిలో పడిపోతున్నాము. దయచేసి ఇలా ఎవ్వరు చేయకండి. ఎవరైనా ముందుకొచ్చి మేము డబ్బులు ఇస్తే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ మీకే వచ్చేలా చేస్తాము, లేదంటే త్వరగా వచ్చేలా చేస్తాము అని చెప్పేసి అని అన్నా, మీకు ఒకవేళ వాళ్ళు అలా ఇప్పించినా ఫేక్ అలాట్మెంట్ పేపర్సే ఇప్పిస్తారండి. ఎందుకంటే ఇలాంటి కేటుగాళ్ళు చాలామంది ఉన్నారు. నాకు ఎలా తెలుసు అంటే ఇంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా మీ సేవా సెంటర్ల ద్వారా ఫేక్ అలాట్మెంట్ పేపర్లు సృష్టించి ఇలాగ మధ్యవర్తులు కొంతమంది దగ్గర డబ్బులు తీసుకొని ఆ ఫేక్ అలాట్మెంట్ పేపర్స్ అనేవి ఇచ్చారండి. అలా ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే ఆ ఫ్లాట్ దగ్గరికి వెళ్ళి చూడగా అక్కడ వేరే ఫ్యామిలీస్ ఉండేవాళ్ళు. ఇదేంటి మరి మాకు ఇంతకుముందు మాకు ఫ్లాట్ ఇచ్చారు కదా, మరి మీకు ఎలా ఇచ్చారని ఆ రెండు వైపులా వాళ్ళు గొడవలు పడుతూ ఉండేవాళ్ళు. అలాంటి సంఘటనలు చాలా జరిగాయండి. అలాంటివి జరిగి పోలీస్ స్టేషన్స్ వరకు కూడా వెళ్ళినాయి. పోలీస్ కంప్లైంట్లు కూడా పెట్టారు ఇలాంటి వాటి మీద. అయినా కానీ ఇంకా చాలామందికి అవగాహన అనేది రావట్లేదు. దయచేసి ఇలాంటి మోసగాళ్ళని నమ్మొద్దు. ఎవరికి ఒక్క రూపాయి కూడా లంచం ఇవ్వద్దు. అలా వస్తాయన్నా మీరు నమ్మొద్దండి దయచేసి, ఇప్పిస్తామన్నా కానీ. మీరు అలా చేశారంటే ఇటు ఫ్లాటు రాక అటు డబ్బులు నష్టపోయి చాలా ఇబ్బందులు అయితే పడతారు మీరు. దయచేసి అలాంటి వాళ్ళని నమ్మకండి అసలు. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో ఇలాంటి సంఘటనలు జరుగుతాయి కాబట్టి దయచేసి అందరికీ షేర్ చేయండి, అందరికీ చెప్పండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.